అందరూ లైవ్లోకి వచ్చి ఉంటారు.
మో దాని బదులు అందరూ పెట్టే, అదక్కకి అమ్మమ్మకి అందరూ పెట్టే.
అరుణమ్మ బ్లాక్ చేసి పెట్టుకోండి నాన్న. ఈ బండ మీద పడదు బాగుంది.
ఏంది?
ఇట్లా పట్టుకో నాన్న లైవ్.
ఆహా, నాది లేదు బొమ్మ.
కొంతసేపు పట్టుకో.
ఆహా, నాది లేదు బొమ్మ.
తినైనా కుంకుమ పెట్టి.
నమ్మ ఈ పోరా గొబ్బు నా కొడుక.
నేను గొబ్బును కాదు.
భలే మంచి నా కొడుకు పో.
దీంట్లో ఉసుకు నీళ్ళు అయ్యా.
భలే మంచి నా కొడుకు పో.
దీంట్లో ఉసుకు నీళ్ళు అయ్యా. ఏదో కుంకుమ నీళ్ళు ఎత్తుకున్నాను.
గోవింద. అబ్బా.
నునుపు కదా.
దీనికి తేమ ఒక రోజు చేసుకుంటే బాగా వస్తుంది వస్తుంది.
దాంట్లో జడు జడు పోసి పోసి గిన్నెలో.
సరే.
అబ్బులేడు లోడ్ ఎత్తినట్టున్నారు మళ్ళీ.
ఇంకో తాగు పోతా ఉంటారు. అప్పుడే అయింది లోడు.
అదే నాకు అర్థం కాదు.
వస్తుండారు మన చేను.
మన చేనులో ఏముండే వంకాయలు?
మన చేను కల్లా వారకు.
ఈ రాయి ఎత్తితే రాయి కింద ఓన్ చీమలు ఉన్నాయి.
అట్లేరా అట్లేరా నేనా.
లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్.
మా పసుపు ఏమో.
పసుపు వద్దురా నాన్న.
ఒకరో వేయమాము, అసలు పసుపు వేయలేదా?
ఆడ పుట్టకాడికి కాదా?
ఉండాదిలేమ్మా, ఇంకా హాఫ్ కిలో తెచ్చిన.
కిలోనే.
అదే కదా పట్లమా.
ఉండాదిలే, ఏం అంత ఏం చేస్తావు?
ఎండ పట్టు.
అడిగిపో మీ నాన్న దగ్గర పో.
ఆహా, నువ్వే వేయమాము, నేను దగ్గర వేస్తా. మిక్సింగ్ చేసే పట్టుకుని.
అన్నాలు గిన్నాలు ఈసారి ఏం పిలుపు వాళ్ళు అన్న వాళ్ళు తెచ్చుకో.
ఏం దేనికంటావా? సర్వేకా?
కాయలు ఎప్పుడు పెడతాను నా కదా.
ఎవరు చేసి పెట్టేవాళ్ళు ఎవరు?
మామమ్మ ఒక రూపాయి.
నాన్న చాలు పో.
పోయిద్ది సార్. నా చేతికి ఆ తెర లేకుండా. అట్లా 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 అంతే పూసుకుంటూ ఉంటారు మీ అమ్మ నువ్వు.
ఆమె ఎప్పుడు ఎట్లా మాట్లాడేస్తుందో తెలియదు నాన్న. ఏమరంటే పీస్ఫుల్గా చేసుకొని వెళ్ళిపోవాలి పూజ అంతే.
ఇలా చూసుకుంటూ కూర్చో ఉంటారు నీ కొరకల్లా. నీళ్ళకిరి పోతాను చూసినావా?
నువ్వు అవన్నీ వానికి చూపించు, వాడు బితరకపోనే.
నీళ్ళకిరిమా.
నెలకరు ఉంటే పాము ఉంటుంది.
పైన పోయి అట్టే ఆ చేత్తోనే ఏడ.
నాకందదమ్మా.
నాకు అందుతుంది అమ్మ.
పోయమ్మా.
నాన్న నువ్వు తీ. ఒకటి రెండు పనులు చేస్తావు.
పెద్ద బొట్టుగా పెట్టు. నీకే అందలా.
కంట్లో పడి.
రాయి మీద కన్నా ఎక్కువ.
రాయి దిగింది టెంకాయ.
ఏమవుతే ఒక కాలు పెట్టుకుంటాను.
డాడీ నువ్వు గమ్మునుండు.
డ్రెస్ మొత్తం అంతా
పడిందమ్మా నా గుడ్డల పైన.
లేదు.
పడిపోయింది. ఇంకేంది?
ఆ రాతి మీదకి ఎక్కుమ్మా.
పడిందంటే ఆ టెంకాయ మళ్ళీ ఆడగొడతావు.
టెంకాయ అది దిగింది మమ్మో.
ఆడ ఎక్కువ నువ్వు అద్దుకో.
బా ముళ్ళులు చూడు అప్పుడే ఉండయమ్మా. తినా ముళ్ళుది.
ముళ్ళులు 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 ముళ్ళులు.
ముళ్ళు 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 అన్నీ.
రాళ్ళే పెట్టు.
కానీ గొప్ప నా కొడక.
ఇందా కుంకుమ ఎత్తుకొని పెట్టి.
మా అంతా మమ్మ సుట్కారం చెల్లి.
పెద్ద బొట్టుగా పెట్టే వద్దులే.
సరే అంతా సుట్కారం వెళ్ళాలా?
ఏం చల్లద్దు, చల్లేసిన నేను పాలు పని.
పాలు పంచుతాం కాదు, వెళ్ళొద్దా?
పెట్టిందని ఐదన్నా పెట్టిందా?
చాలేమ్మా తీ.
సరేలే సరేలే చాలు అనుకో.
సరే తీ.
మా
మామిడాకు ఒకటి
ఒకటల్లా ఒకటదా? ఈ పక్క ఆ పక్క.
పైన కట్టేదానికి జరగదులే.
ఆహా ఈ పక్క ఆ పక్క చక్కండి అమ్మా. నీళ్ళు నాన్న కొన్ని చేయగడుక్కునేస్తా.
గ్లాస్తో ఇయ్యే.
రాము
గోవింద తండ్రి.
ఎందుకు ఎండలో పెట్టిండి ఇదే ఇదే ఏడ
లైవ్ పోతాంది, ముట్టు చూపిస్తావమ్మా?
కాదుండు, ఏడు కొరతగా ఉండలా అంతా చేసి.
బాగుండదు కావాలా?
తాళ్ళు
అబ్బా మమ్మీ అబ్బా మా అలా అబ్బా మమ్మ.
నీళ్ళు కొన్ని నాన్న.
ఏమైందిరా? అబ్బా అబ్బానే ఉంటారు. నేను గిలకస్తలే.
నేను బెరకొస్తాను, నువ్వు పెట్టు మా గబామని.
ఎంచుకుంటే దానికి కొమ్మ పెద్ద కొమ్మ, పెద్ద కొమ్మ కాదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వాడు చూడు కర్రీ బొగ్గు అయిపోతాడు ఇంక సాయంత్రం లోపల. సరే లైవ్ చేస్తా నేను వీడియో అన్నా తినానా మా? నేను పెరిగినాలేమ్మా.
ఇంక పెరకద్దు, ఇంక పెరకద్దురా.
నమో ముగ్గురం పెరిగినాం.
సరే పట్టుకో, ఫోన్ పట్టుకో, వీడియో నీట్గా అది. ఆ మ్యాంగోస్ అవన్నీ చూపిపో. ఇడ్లీ
చూడండి ఫ్రెండ్స్, మ్యాంగోస్ ఎలా
చెప్తాను, కొడతాను నేను.
బాగున్నాయా ఫ్రెండ్స్? మ్యాంగోస్ బాగున్నాయా ఫ్రెండ్స్? ఇదైతే మా మామిడితో అప్పే.
ఇది చూడండి ఫ్రెండ్స్, మా మామిడికాయలు కోసి అదే ట్రైలో పెట్టారు. ఇంకా ట్రాక్టర్ వెళ్తుంది, ఇంకా ట్రాక్టర్ ఉంది, అది ఇంకా బయలుదేరుతుంది కొంచెంసేపు ఉంటే. హాయ్ అత్త. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, చిన్న కాయ, చిన్న కాయ చూడండి, భలేగా ఉంది కదా క్యూట్గా, చిన్న చిన్న కాయ ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దదో కాయ. ఇది ఇట్లా కొట్టినామంటే బెల్లు మాదిరి డింగ్ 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 అని తిరుగుతూనే ఉండాలా. వావ్ ఫ్రెండ్స్, ఒక చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో చూడండి. మమ్మీ మమ్మీ నేను లైవ్ తీరా.
మామూలుగా ఉండదు. నువ్వు తీసుకున్నా పర్లే, నువ్వు కట్ చేయొద్దు.
ఈ కాయ ఎంత బాగుందో కాయ. వావ్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఒకటి అవుతా ఒక చీరకు అవుతా తినింది. వావ్, ఇది చూడండి ఫ్రెండ్స్, జీడు కారుతుంది. మనం ఇప్పుడు ఈ జీడి అంతా తీసేయాలి. వాటర్ మాదిరి జీడు ఉండదు చూడండి, వాటర్ కూడా కాదు, వాటర్ అవుతా కానీ మనకి చేతిలోకి రాదు కదా జీడు. ఇదంతా ఏంది వస్తుంది ఫ్రెండ్స్, నాకు భయంగా ఉంది. తిన్నాను మామ్స్.
నాని దడ రాయి ఉండదు ఎత్తుకురా.
ఇందా ఇది పట్టుకో.
నా రాయి అదే
ఓం నమ శివాయ. హాయ్ అక్క. హాయ్ అమ్మా.
పెట్టుమా.
ఆ పక్క పెట్టుమా.
వీడియో క్లారిటీగా తెలియదంట. కొంతసేపు అండి, పూజ అయిపోతే నేను మళ్ళీ అన్నీ చూపిస్తాను. కొంతసేపు అటు పట్టుకోకూడదు నాన్న.
ఆహా, నాకు తెలియదు పోము.
ఏం పట్టుకోవాలా?
వీడియో తీస్తే సరిపోదా? నువ్వు ఉన్నది మా ఒకటి తీలా, నేను పెట్టుకుంటాను.
నాకు వస్తుందమ్మా.
నా
ఏం పిల్లమా?
వీడియో పట్టుకో, ఫోన్ పట్టుకుంటే.
ఆడియన్స్ లేరు,
నువ్వు పెడుతుండ అట్టయితే.
నీకు నేనే పెడతాను, నువ్వు బొమ్మ అందరికి చూపిస్తాను.
ఏమీ లేరు. అది అట్లా కాదు మరి, లేసాలు నిల్చాలు మా.
ఏం కాదులే, దేవుడు అంటే చాలు ఫోన్లో.
ఇదో సరిగ్గా కనపడలే, ఇటు నేనే పట్టుకుంటా.
నీకు రాళ్ళు కూడా కనపడలేదా నాన్న?
మా ఎప్పుడే అమ్మా తీసుకొచ్చిన అయ్యా.
నువ్వు యాన్న వెనకాల అంతా చూపించుకుంటా ఉండద్దు, దేవుని వరకు చూపి.
ఇది పట్టు.
మా అదిగంటే పైన అంటే అడగంటే ఏంటి మా?
కత్తి ఆడేస్తేమ్మా.
అన్ని రెండు దేవుళ్ళకు సమానంగా ఉండాలి, ఎప్పుడు అట్లా చేయకూడదు.
సరే.
మధ్యలో ఇది.
ఉండే ఉండే రాయని మళ్ళీ కనబడతావమ్మా నువ్వు.
ఆ పక్క పెట్టు.
ఉండదులే, పక్క పెడతాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. మా హాయ్ చెప్పమా అనే హాయ్ చెప్పు.
హాయ్.
అట్లా కాదు, హాయ్ ఇటు చెప్పు హాయ్.
ఆమె వెల్ ఎడ్యుకేటెడ్ నాన్న.
హాయ్.
మా సరే, ఎవరు మమ్మ వీడియో తీయనారా?
లచ్చు లచ్చు చదవలేదు.
వీడియో తీయనావు నువ్వా ఇప్పుడు?
ఏం వీడియో నొక్కేసినావా ఏమన్నా?
లేదు, 1 మినిట్ అని వస్తుంది.
ఇంకో రాయి ఎందుకమ్మా? ఈ పూలు కనపడలమ్మా.
నాకు తెలియదు మా, 1 మినిట్ వస్తుంది అప్పుడు.
ఇటీరా.
బరువు మీద.
What is this దేవుడా?
నువ్వు లే, నువ్వు లేరా పైకి.
ఆ నీళ్ళ బాటిల్ ఎందుకు ఆడేసింది? ఆ నీళ్ళ బాటిల్ ఎత్తుకొని మాని కింద అయిపోయినాను.
పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఎన్నిసార్లు
అసలు కట్ నిజంగా చెప్తా.
పూలు పడిపోయి ఏం ఈడే లేకుండా పోతుంది. పెట్టండి మీరు, లేదంటే పై భాగం ఏమ్మా, ఇది జారిపోతుంది.
పైన వేస్తే అట్లా
ఏం కావాలమ్మా?
పూలే కనపడలా మధ్యలోటివి అంతా.
కనపడుతుంది, కనపడుతుంది. అదే నించాగా లేకుంటే జారిపోతుంది.
మా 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 మమ్మీ అది పైకి ఏమమ్మా, ఆడ ఆడ జారుతుంది జారుతుంది మా అంటే.
దాని ఇంకో రాయి
నువ్వు సైలెంట్గా ఉన్నావంటే నీ పని నువ్వు చేసుకున్నావు, నా పని నేను చేసుకుంటా.
నేనా అక్కడ వడపప్పు బాబా ఎత్తుకురాబో.
ఆ దేవునికి ఏపమ్మా గ్యాపే లేకుండా ఉంటే ఏమన్నా అందంగా అనిపిస్తుంది.
ఏం గ్యాప్? గ్యాప్ ఎందుకు?
పూల గ్యాప్.
మాలలు వేసినాము.
సరే, ఆ దేవుడికి రండి.
దాంట్లో చూడు మా పక్క కోసినావు అదే పని.
అయిపోయిందా?
Hi friends, welcome to SLV crazy vlogs. మా శతప్రజ్ఞేష్ సరిగ్గా వీడియో తీయలేదు ఫ్రెండ్స్, చూసేయండి.
లే లే, లైవ్ పోతా ఉంది. ఇంక దీన్ని ఇది చేయొద్దు నువ్వు.
నాని, ఆ చెట్టు కింద ఆకులు రెండు పెరకరా, తుంకి ఆకులు దాడ.
ఎందుకు మా బుత్తులు అన్నీ నేసేసినావు?
అంతేలే. ఆ చెట్టు కాడ తుంకి ఆకులు, తుంకి ఆకులు దాడ దాడ కనపడుతుంది. పెద్ద పెద్ద గిల్లకరా. పెట్టమ్మా.
నైవేద్యం పెట్టుమా. కాదు, మాకు సంపంగి పూలు ఇంకా కొన్ని పెట్టు కింద అమ్మవారికి.
ఓ, ఒక ఐదారు గిల్లకరా. పూలు అట్లాంటి పెరక.
నువ్వు ఇంక పెరకొచ్చింది ఇలా నరేష్ వాళ్ళ ఇంటికాడ. నువ్వు వీడియో పెట్టుకోమ్మా, నువ్వు చెప్తావు నేను చేస్తా. నా కొడుకు తీయడు వీడియో సరిగ్గా. ఏది నొక్కద్దు, నువ్వు ఇది మాత్రమే పట్టుకో. నీకు కనపడుతుంది కదా వీడియో. వాడు తీసేడుగా ఉంటే మన ఇద్దరం చేసుకోవచ్చు. మాట్లాడినా.
మూడు ఆకులు బొరుగులు కదా, అట్లా కాదు, ఇట్లా పెట్టు కొన. ఇట్ట కొన, తూర్పుగా రాని, తూర్పుగా రాని, అట్లా మూడు ఆకులు బాగా కనపడుతుంది.
అందుకే చూస్తా పెట్టు.
ఈ పక్క ఒకటి పెట్టు. బొరుగులు ఒక దాంట్లో, వడపప్పు ఒక దాంట్లో. పానకం కలపలేదా?
చొమ్ము దాపరా.
కప్పు మాదిరి ఉన్న దాంట్లో నీళ్ళు.
వడపప్పు అయిన కవర్ ఇటు ఎత్తుకురా, వెనక ఉండదు ఇట్లా కవర్ ఈ సార్లు.
బెల్లం రొంత వేసి కలిపి నీళ్ళు ఎత్తుకురా స్వామి, నీళ్ళు నీళ్ళు వంచుకురా. అర్ధానికి వంచుకురా చాలు, ఎవరు తాగుతారు?
ఎవరికి ఇస్తావు కూడా? ఫస్ట్ వడపప్పు పెట్టేదా?
బెల్లం రొంత వేసి చాలులేరా, భయపడతారు ఎవరు తినరు. బొరుగులు ఒక దాంట్లో, అరటిపండ్లు పెట్టు. బెల్లం రొంత వేసి. దాంట్లో.
కనపడతాను.
అవన్నీ పక్కన
సర్దుదాన్ని.
దీపాలు దీపం ఆ పక్క ఒకటి.
మళ్ళీ కింద కనబడిందంటే నన్ను
అప్పుడు కానీ కొట్టను నిన్ను ఇప్పుడు.
దీంట్లో రొంత బెల్లం వేసి.
నాన్న బెల్లం.
మీ అమ్మ ఇస్తుంది. బియ్యంలో రొంత వేసేయ, నీళ్ళలో రొంత.
బొరుగులు కూడా వేసేస్తుంది.
వేసి పెట్టాడా పానకం ఆడ పెట్టు నాన్న. అట్లా పెట్టు.
నాకు కూడా గుచ్చుకునింది అట్లే.
నాకు చీరకంత అంటుకుని. టెంకాయలు తీసుకో, టెంకాయలు తీస్తే అన్నీ ఆడికి ఎత్తుకోంబా.
ఎండలేదు నాన్న, ఆడ పెట్టాలి దేవుడికి ఉండు. ఇంకా ఆ పక్క దేవుడికి పెట్టలా పూలు కొన్ని.
పెట్టినాము.
ఆడమా రాయికి.
మా ఈ పూలు ఎత్తుకుని ఆడ పెట్టుమా.
అట్ట పెట్టకూడదు.
ఏడా?
అంతేలే, ఆ పూలు ఎత్తకూడదులే ఇంకా.
వాటర్ బాటిల్ ఎత్తుకో.
నీళ్ళు పెట్టు స్వామి, నీళ్ళు పెట్టు.
మళ్ళా.
ఆడ ఆర్డర్ని పెట్టు, కడ్డీలు ముట్టించినప్పుడు. ఈ టెంకాయలు తీసుకున్నారా?
టెంకాయలు ఈ సంచిలోనే ఉన్నాయి.
ఉండాయి, ఆడ తీసి
ఆడే ఒక్కలు పెట్టింది, ఆకులు పెట్టినా అంతే. నైవేద్యం ఏం
నైవేద్యం పెట్టి ఒక్కలాగా ఆకులు వద్దులేడా. అది రొంత అది రొంత పెట్టేసి ఆడ నీడకి ఎత్తుకొని వెళ్ళిపో.
చూడు ఎంత అప్డేట్ అయిపోయిందో. యాడ పెడతా అంటే ఆడంతా చూపిస్తాను చూడు.
కాదా, అన్నీ ఒక దాంట్లో పెట్టి ఆడేం ఆ ఆకులు పోయేటప్పుడు ఇంకా రెండు పెరుక్కొని ఆడ పెట్టేస్తే అన్నీ నేను పెట్టినా.
నాన్న, ఆ మధ్యలో చెట్టు మొదట్లో పెట్టి.
కడ్డీలు ఎత్తుకో. ఆడికి బ్యాగ్లో పెట్టుకొని పోదాంలే. ఇందా ఈ మామిడి పండ్లు కూడా పెట్టాడు. వాళ్ళ సొత్తు వాళ్ళు పెట్టేదానికి నిమ్మకాయ కోసి పెట్టి పక్క.
అబ్బా, మామిడికాయ అంటే బాగుందా?
ఇందా కత్తేది నిమ్మకాయ కోసి కుంకుమ కుంకుమ దీప ఒకటి ఆ పక్క ఒకటి పెట్టు.
దీంట్లో ఉండదులే. చూడండి ఫ్రెండ్స్, దిష్టి కోసం నిమ్మకాయలు దేవుడికి.
ఇంకో నిమ్మకాయ కూడా తీసి కోసి.
చాలులే.
మో పసుపు కూడా పెట్టాలా?
పసుపు పెట్టరు కదమ్మా.
మా పెడతారు మా.
వద్దు నాన్న.
కానీ నా
ఇంకా దీపం పెట్టు, అగ్గి పెట్టు.
రెండు వేసినా చూడు అగ్గిపెట్టెలు. అవి పెట్టేసి రా అడ్డం లేకుండా.
అదే I will come.
పసుపు కుంకుమ కూడా పెట్టేమ్మా.
నీళ్ళు మళ్ళీ ఎత్తుకోమదాం కానీ అదేం కాదా, కడ్డీలు ఎత్తుకో. అగ్గి పెట్టించిన.